నరేంద్ర మోడీని తిట్లా, బీజేపీని స్వయంగా jagan నోట్లో నుంచి ఒక్కసారి కూడా బీజేపీని తిట్లా మనం అబ్జర్వ్ చేస్తాం ఈ రోజు వరకు.
హ్మ్. హ్మ్.
బీజేపీని తను ప్రతిపక్షంలో ఉన్న అధికారంలోకి వచ్చిన బీజేపీని కానీ నరేంద్ర మోడీని కానీ ఒక్క కామెంట్ కూడా చేయలే అతను.
ఆ! హ్మ్. అవును.
కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విమర్శించలే ఏ రోజు కూడా.
అవును.
ఈవెన్ ఈ హోదా గురించి కూడా మనం రిక్వెస్ట్ చేసుకోవాలి తప్పదు, వాళ్ళకున్న బలాబలాల రీత్యా అని చెప్పారు తప్ప.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళకపోవచ్చు, లేదా బాబు ఇట్లా తెచ్చాడు అని ఏమన్నా చెప్పచ్చు
హ్మ్. హ్మ్. మేనిఫెస్టో కీలకం కాబోతుందా ఈ సభలో?
ఖచ్చితంగా.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం ఆల్రెడీ సూపర్ సిక్స్ హామీలు, అది కాకుండా మళ్ళీ ఇప్పుడు ఏదో మహిళల కోసం అని చెప్పి అనౌన్స్మెంట్లు, బీసీ డిక్లరేషన్లు ఇవన్నీ చెప్పారు కాబట్టి ఈయన ఏం చెప్తాడు అన్నటువంటిది ఖచ్చితంగా ఆసక్తికరమైన అంశం.
హ్మ్. మొన్న బీసీ డిక్లరేషను. హ్మ్. హ్మ్. పింఛన్లు అది ఆల్రెడీ వాళ్ళు కూడా ప్రకటించేశారు కదా! ఒక రకంగా. జనసేన, ఆహ్, భారతీయ జనతా పార్టీ, టీడీపీ మూడు మూకమ్మడి దాడి ఇప్పుడు ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారి మీద. దానికి సంబంధించి బీజేపీని తక్కువ విమర్శించినా వీళ్ళ మీద విమర్శల డోసే అన్న పెరుగుతుందా ఈ కూటమి ఎఫెక్ట్ వల్ల? అంతే ఉంటదా?
ఖచ్చితంగా పెంచుతారు, ఇక పైన పెంచుతారు.
హ్మ్.